హాయ్ అండి, నాకు మొన్న కాలు నొప్పులు వస్తున్నాయి అని చెప్పిన మామగారు రెసిపీ అయితే బాగానే రీచ్ వెళ్ళిందండి. అండ్ అదే మామగారు ఇంకా కాలు నొప్పులు తగ్గాయా లేదా అని పరామర్శించడానికి నా దగ్గరికి వస్తూ వస్తూ ఈ స్వీట్ పొటాటో అయితే పట్టుకుని వచ్చారండి. ఏమ్మా కాలు నొప్పులు తగ్గాయని అడిగారండి. బాగానే తగ్గాయి మా అమ్మ, చాలా వరకు రిలీఫ్ వచ్చింది. ఇంకా రిలీఫ్ కోసం మెడిసిన్ చెప్పిన మీరే మరలా ఎక్కువ చేయడానిక ఈ స్వీట్ పొటాటో తెచ్చారు అని చెప్పి అన్నానండి. అంటే అప్పుడు మామగారు ఏమన్నారంటే, నొప్పులు తగ్గడానికి చెప్పింది నేనే కదా, మళ్ళీ నేనే ఈ పొటాటో తెచ్చానంటే అర్థం చేసుకో అమ్మా అని అన్నారండి. ఇంకా మా అమ్మ మీద నేను ట్రస్ట్ పెట్టేసి ఇంకా ఈ పొటాటో అయితే తినడానికి ట్రై చేశానండి. తినే ముందు ఒక విషయం గుర్తుపెట్టుకోమ్మా, మీరు ఎప్పట్లాగా వాటర్లో ఉడికించేటట్టు ఉడికించకుండా వీటిని ఆవిరిలో ఉడికించుకొని కాసంత బెల్లంతో పాకం వేసుకొని ఆ పాకంలో ఉడికించిన వాటిని వేసి క్రిస్పీ వచ్చేంత వరకు వేయించుకొని తినమ్మా అని చెప్పారండి. ఇంకా అందులో ఏం లాజిక్ ఉందో నాకు అర్థం కాలేదు కానండి, తిన్నాను. ఇంకా నాకు ఇది నచ్చిందండి. బట్ ఎంత ఇష్టంగా తిన్నానంటే పిల్లలకు కూడా ఉంచలేదండి, అంతలా నచ్చింది. మీరు ట్రై.